ఈ బహుముఖ ప్రజ్ఞాశాలికి ప్రజ్ఞాశాలిని వరించడానికి ఎన్నో పురస్కారాలు ఎదురు చూస్తున్నాయి. ముందుగా ఉన్న కొందరిలో మేము ఉన్నాము అని ఆనందిస్తూ హాస్యానందం దివ్య శ్రీ జాంబువతి స్మారక బంగారు తల్లి పురస్కారం అందిస్తూ మళ్ళీ మళ్ళీ ఆనందిస్తోంది.
మంచి తెలుగు పద్యాల పుస్తకాన్ని అమ్మగారి కోసం మీరు చేయాల్సి అమ్మల కన్నయ్యమ్మ లాంటి పద్యాలు ఇంకా ఎన్నో ఉన్నాయి చదువుతానికి.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. విజయ వాటికకు ఈ విధంగా రావడం, ఈ పురస్కారాన్ని అందుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. హైదరాబాద్లో ఈ కార్యక్రమం జరిగినట్లయితే కనుక ఏదో సాయంత్రం అక్కడికి వెళ్ళడం, ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇందాక ఈవో గారు అన్నట్టు కనకదుర్గమ్మ బంగారు తల్లి, అలాగే బంగారు కామాక్షి అంటారు, అలాగే జాంబువతి గారు, ఇటువంటి ప్రతిష్టాత్మకమైన పురస్కారాన్ని గత ఏడాది ఆత్మీయ స్నేహిత ఎమెస్కో లక్ష్మి గారికి ఇచ్చారండి. ఆవిడ ఎన్నో ఏళ్ళుగా ప్రచురణ రంగంలో ఉన్నారు. ఇంత ప్రతిష్టాత్మకమైన పురస్కారాన్ని నాకు ఈ ఏడాది అందించడం నిజంగా పరిపూర్ణ గురు అనుగ్రహంగా భావిస్తున్నాను, నా తల్లిదండ్రుల ఆశీర్వాదంగా భావిస్తున్నాను. అలాగే నన్ను వెన్నంటి ఉండి నడిపించే నా భర్త సతీష్ సహకారంగా కూడా నేను భావిస్తున్నానండి. ముందుగా ఈ పురస్కారాన్ని నాకు అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రచురణ రంగం గురించి కొంత మాట్లాడుకుందాం. గత పదేళ్ళుగా దాదాపుగా నేను ప్రచురణలో ఉన్నాను, కానీ అది అజ్ఞాతంగా అన్నమాట. అంటే మా గురువుగారు శ్రీధర్ గురూజీ వారి ప్రచురణలు తెలుగు, ఇంగ్లీష్ రెండిట్లో నేను చేస్తున్నాను. ఆ రోజుల్లో ప్రచురణ రంగం ఎలా ఉండేదంటే, అనువాదం చేస్తే పేపర్ మీద రాయాలి, ఆ పేపర్ మీద రాసిన దాన్ని పేజ్ మేకర్లో టైప్ చేయాలి, పేజ్ మేకర్లో ఒక వంద తప్పులు వస్తాయి, దిద్దిందే దిద్ది దిద్దిందే దిద్ది, మొత్తానికి ఆ పుస్తకం ప్రూఫ్ అయ్యి బయటికి వచ్చేసరికి తాతలు కనిపించేవాళ్ళు. కానీ ప్రచురణ రంగంలో ఈరోజు వచ్చిన వర్డ్ కానీ, వర్డ్లో డిజైనింగ్ కానీ, ఈ మార్పుల వల్ల ప్రచురణ సులభమైంది. అందుకే నేను రెండు వేల పద్దెనిమిదిలో అఫీషియల్గా నా పబ్లికేషన్స్ని అనౌన్స్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటికి నూట ఆరు పుస్తకాలని నేను ప్రచురించడం జరిగింది. ఇది ఎలా సాధ్యమైందంటే యూనికోడ్లో టైపింగ్ రావడం వల్ల, ఇటువంటి వెసులుబాటు రావడం వల్ల ఇది సాధ్యమైందండి. అయితే ఇంకొక దురదృష్టకరమైన మార్పు ఏమిటంటే ప్రచురణలు తగ్గిపోవడం. ప్రచురణ అంటేనే భయపడిపోవడం. ఇప్పుడు ఇదివరకు ఉదాహరణకి టూ థౌజండ్ ఎయిటీన్లో మేము పుస్తకాలు ముద్రించినప్పుడు అందరూ ఐదు వందల కాపీలు, వెయ్యి కాపీలు వేసుకునేవారు. కానీ ఇప్పుడు యాభై కాపీలు, వంద కాపీలకు వచ్చేసారు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా డిస్కౌంట్ అడగరండి.
పుస్తకంలోనే అడుగుతారు. కష్టపడి పుస్తకాలు వేస్తారు, రాస్తారు, రివ్యూలకు పంపిస్తారు. ఫోన్లు చేసే వాళ్ళందరూ మేడం గారు ఫ్రీగా పోస్టేజ్ ఇవ్వండి, మేడం గారు మేడం గారు ఊరికే పంపించవచ్చు కదా, సగం వరద బాధితులే ఉంటారు. ఈ దేశంలో ఇంతమంది దీనులు వరద బాధితులు ఉన్నారని నిజంగా బుక్ రివ్యూ వస్తే తప్ప తెలియదు అనమాట. అందుకని వేసిన వాటిలో సగం కూడా అమ్ముడుపోనప్పుడు మరి రచయితకి పుస్తకం వేసుకోవాలన్న ఆసక్తి ఎలా వస్తుంది అంటే, ప్రచురణ రంగం ఇంత క్లిష్టంగా మారినప్పుడు, పుస్తకాల అమ్మకం ఇంత క్లిష్టంగా మారినప్పుడు నేను మరొక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని బుక్ డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చాను. ఎందుకంటే నాకు టెక్నాలజీ తెలుసు, రచన తెలుసు, ఇదంతా భగవద్ అనుగ్రహంగా భావించి నాకున్న ఈ నిపుణతలన్నీ ఒక దగ్గరకు చేర్చి నేను బుక్ డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఈ రోజుకి నేను అమ్మిన పుస్తకాల విలువ, అంటే నా మార్జిన్ కాదండి, పుస్తకాల విలువ పదిహేను లక్షలకి పై మాట. ఇది గర్వంగా చెప్తున్నాను. నాకెందుకు చిన్నప్పటి నుంచి పుస్తకం అంటే చాలా ఇష్టం అండి. కొంతమందికి హ్యాండ్ బ్యాగ్ ఉంటే సంతోషంగా ఉంటుంది, కొంతమందికి రకరకాల చెప్పులు ఉంటే సంతోషంగా ఉంటుంది. నాకు చేతిలో పుస్తకం ఉండి ఇంకా పరమానందం, ఇంకేంటో ఒక ఇంకొక ఆశ్చర్యకరమైన సంగతి నాకు తెలిసింది ఏంటంటే, ఇదే సభలో గోదావరి తీరాన తెలుగు కార్టూన్లు అనే పేరుతోటి ఒక పుస్తకం ఆవిష్కరింపబడుతోంది అని నాకు తెలిసింది. ఈ పుస్తక ప్రచురణకి కూడా నేను కొంత సహకారాన్ని మా ప్రచురణల తరపున అందించడం జరిగింది. ఈ రెండు చాలా అరుదైన విషయాలు అన్నమాట. ఈ రెండు ఒక దగ్గర చేరడం అనేవి చాలా అరుదైన విషయాలు. సరే, ఈ పుస్తకాలు ప్రచురణలు అన్ని పక్కన పెడితే హాస్యానందంతో అనుబంధం ఏంటంటే, మా భావరాజు వాళ్ళ ఇంటికి క్రమం తప్పకుండా హాస్యానందం పత్రిక మొదట్లో వచ్చేదండి. ఇప్పుడు పీడిఎఫ్గా మారిపోయింది, మనందరికీ తెలుసు. వారికి ఎంతమందిని రాము గారు ప్రోత్సహించారు. తన సభకి తనే కుర్చీ వేసుకుంటున్నారు, తన సభకి తనే ఏర్పాట్లు చేసుకుంటారు, అంత నిరాడంబరంగా ఉండే మనిషి. మరి పత్రిక నుంచి పీడిఎఫ్కి వచ్చేసిందండి హాస్యానందం కూడా. అయినా కూడా ఆయన అలుపెరగని సైనికుడిలాగా పత్రిక కూడా ఉందా, పీడిఎఫ్ కూడా ఉంది. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషంగా ఉంది వాళ్ళు తెలుసుకుని. ఇదివరకైతే మా ఇంటికి వచ్చేది. అదే ఒక మనిషి ఒక మంచి మనిషిగా, ఒక సదాత్మగా జీవించాలి. తను వెళ్ళిన తర్వాత ఈ ప్రపంచంలో ఒక మంచి పేరుని తెచ్చుకుని వెళ్ళాలని నేను భావిస్తూ ఉంటాను. అయితే హాస్యం కానీ కళలు కానీ, ఆ పాప ఇందాక సత్యశ్రీ ఎంత అద్భుతంగా నాట్యం చేసింది. లలిత కళలన్నిటికీ ఒక చక్కటి ఒక కృతజ్ఞతాపూర్వకమైన ఒక పూజలాగా అర్పించింది ఆమె. పూజా కుసుమాన్ని అర్పించింది, నృత్య కుసుమాన్ని అర్పించింది. అయితే ఏంటంటే కార్టూన్లు, కార్టూనిస్టులకు కూడా మిత్రులందరూ చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అయితే ఇందులో కూడా సాధక బాధకాలు నాకు తెలుసు. అందరికీ ఫ్రీగా కార్టూన్లు కావాలి, అందరికీ ఫ్రీగా కావాలి, దానికి ఏమి చెల్లించేది లేదు. ఇంకా ఇలాంటి కష్టాలు అవి ఉన్నాయి. అయితే ఏంటంటే నేను కూడా అనుకునేదాన్ని, నాకెందుకు అవార్డులు రావు, నేను కష్టపడుతున్నాను కదా, ఇలా అనుకునేదాన్ని అనమాట. అయితే ఏదైనా కొంతకాలం పడుతుంది అని నాకు తర్వాత అర్థమైందండి. దానికి ఉదాహరణే ఈరోజు మీ ముందు నిల్చున్న నేను. అంటే ఇవాళ మొదలుపెట్టి ఇవాళే అవార్డును ఆశించడం, మూడేళ్లకు ఆశించడం, ఐదేళ్లకు ఆశించడం నాకు అనిపించింది. ఎందుకంటే సిరివెన్నెల గారు ఒక మంచి మాట అంటారు, మెడల కోసం మెడలు వంచేవాడిని కాదు నేను అంటారు. మెడల కోసం మెడలు వంచేవాడు కానప్పుడు దానికి కొంత సమయం పడుతుంది, కానీ ఆ వచ్చే ఫలితాల్లో నాణ్యత ఉంటుంది. అయితే కార్టూన్లు నేను ఎందుకు వేయాలి, నాకు ఏమి ప్రయోజనం కలగట్లేదు కదా, నేను హాస్యం ఎందుకు రాయాలి అని చెప్పి ఎవరు భావించవద్దు. ఎందుకంటే ప్రైవసీ అనే ఒక అద్భుతమైన పదం వచ్చిందండి. వచ్చిన తర్వాత ఏమైందంటే అందరం ఒక కుటుంబంలో ఒక కప్పు కిందే ఉంటాం, కానీ ప్రతి వాళ్ళ మనసులో ఒక వెలితి ఉంది, ఒక శూన్యత ఉంది. యంగర్ జనరేషన్లో చాలా మంది డిప్రెషన్లో ఉన్నారనేది చాలా మందికి తెలియని విషయం. నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. వంద యంత్రాలు రానివ్వండి, వెయ్యి యంత్రాలు రానివ్వండి, కానీ మనిషికి కావాల్సింది మనిషేనండి అల్టిమేట్గా. కాబట్టి మీతో ఎవరైనా తమ బాధని చెప్పుకున్నప్పుడు, చెప్పుకోబోయినప్పుడు దయచేసి కొంత సమయాన్ని కేటాయించి సానుభూతితో వినండి, మరిన్ని కార్టూన్లు వేయండి, మరింత హాస్యాన్ని పంచండి. ఎందుకంటే ఈ సమాజంలో దయ్యాలు ఇప్పుడు ఎక్కడికో లేవుట, మన బుర్రలోనే ఉన్నాయి. సో ఈ బుర్రలో ఉన్న దయ్యాల్ని డిస్ట్రాక్ట్ చేయాలంటే, వీటిని వదిలించాలంటే వీటికి పరమౌషధం ఏమిటి? ఈ లోకంలో ఒక మనం వ్యాప్తింప చెయ్యాలి అంటే దానికి మార్గం ఏమిటంటే ఒక కార్టూన్, ఒక హాస్యం, ఒక మంచి మాట. ఇలాగ మనం ఒక మంచి మనిషిగా జీవించినప్పుడు ఆ జీవితానికి ఒక విలువ ఉంటుంది. అండ్ ఇలాంటి అవార్డులని నాలాంటి సామాన్యులకు ఇవ్వడం వల్ల ఇలాంటి మంచి పనులు చేయడానికి మరింత ప్రేరణ లభిస్తుంది. ఈ ప్రయాణాన్ని ఇలాగే కొనసాగిస్తానని మీ అందరికీ మాట ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఈ అవార్డు ఇచ్చినందుకు నమస్సులు, వినమ్ర నమస్సులు. Thank you.